అండి నమస్తే అండి, మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అయితే మనకి మున్సిపాలిటీలో ఉందండి. మున్సిపాలిటీలో ఉన్న బిల్డింగ్ కాస్ట్ అయితే కనుక అరవై లక్షలు చెప్తున్నారు. స్థలం అయితే కనుక మూడు సెంట్ల పావు స్థలం వస్తుందండి. మూడు సెంట్ల పావు అయితే స్థలం అయితే వస్తుంది. ముప్పై సెంట్లు రోడ్డుకు ఉంటుంది, రెండున్నర సెంట్లు మనకి ఎకరం ఉంటుందండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలన్నా లేదు మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సేల్ చేయాలంటే మన contact number nine one double seven double two eight two five two అండి. ఇలా అయితే మీ ఛానల్ ఎవరికైనా షేర్ చేయండి, కుదిరితే లైక్ చేయండి. ఇదైతే ఈస్ట్ ఫేసింగ్ అండి, మూడు సెంట్లు పావు స్థలం అండి. ఇది east facing building, double bedroom, kitchen hall అండి. సింహద్వారం అండి ఇది. ఇక్కడ మనకు అయితే గ్రౌండ్ వాటర్ కూడా ఉంటుంది, బోర్ కూడా పడుతుంది, బోర్ వాటర్ కూడా ఉంటుంది, మున్సిపల్ వాటర్ అనేది మున్సిపాలిటీ అండి ఇది. కాస్ట్ అయితే అరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ మధ్యకాలంలో లైవ్ వీడియోలు అయితే చేస్తున్నాం, అందరూ కూడా ఫాలో చేసి చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక దాంట్లో కామెంట్ చేయండి, తెలుగులో చేయండి, ఇంగ్లీష్లో అయితే చేయకండి. లేదంటే నా వాట్సాప్ నెంబర్ ఉంది కాబట్టి వాట్సాప్ నెంబర్లో చాట్ చేసినా పర్లేదు. అలాగే మీరు ఆల్రెడీ హాయ్ పెట్టమని వాట్సాప్లో కొంతమంది రిప్లై అయిపోతే మళ్ళీ ఒకసారి వాయిస్ మెసేజ్ పెట్టండి, దానికి రిప్లై అయితే ఇస్తాను నేను. మీకు ఏ ప్రాపర్టీ కావాలితే మీరు దాంట్లో మనకి వాట్సాప్లో రిప్లై అంటే ఏం పెడతారండి, మీకు ఏ ఫేసింగ్ కావాలి, ఎంత కాస్ట్లో కావాలి, ఎన్ని సెంట్ల స్థలంలో కావాలి, అలాగే ఏ ఏరియా కావాలి, ఏరియా పేరు కూడా చెప్పండి. ఆ ఏరియాలో ఉంటే కనుక కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. ఇదైతే బెడ్రూమ్ అండి, ఇది కిచెన్ అండి, ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు మనం వెళ్ళేది అవుతే ఇదైతే హాల్ అండి, master bedroom, double bedroom, kitchen hall అండి. ఇప్పుడు మనం అయితే మాస్టర్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. టైల్స్ కూడా బాగున్నాయండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏమో అటాచ్డ్ కామన్ కలిపి ఉంది, కాంబినేషన్గా ఉందంటే రెండాటికి కనెక్టింగ్ ఉందన్నమాట. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. వీడియోలో కొన్ని కొన్ని వాయిస్ ఏమైనా కొంత మిస్టేక్స్ వస్తే ఏమనుకోకండి, కొన్ని అలాగే మిస్టేక్స్ అయితే వస్తే దాన్ని మళ్ళీ కట్ చేయాలంటే చాలా కష్టం ఉంటుంది. దాని గురించి ఎందుకంటే వదిలేస్తూ ఉంటాను నేను. అలా మిస్టేక్స్ ఏమైనా వచ్చినా కానీ అడ్జస్ట్ అవ్వండి.
అలాగే పైన అప్ స్టైర్ కూడా వేసుకోవచ్చు, రెండు షేర్ల దాకా వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ప్లాన్ అయితే ఉందండి. లోన్ ఎలిజిబిలిటీ లోన్ కూడా ఉందండి, లోన్ కూడా వస్తుంది దీనికి. మీరు ఈ లోన్కి అర్హులు అవుతే కనుక కంపల్సరీ లోన్ వస్తుంది. అదే మీకు ఎలిజిబిలిటీ ఈ లోన్ వస్తుంది అనుకుంటే కంపల్సరీ మీకు అయితే లోన్ వస్తుంది. బిల్డింగ్ ద్వారా అయితే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదని లోన్ అయితే వస్తుందండి. అరవై లక్షలు అంటే మ్యాక్సిమం నలభై లక్షల దాకా లోన్ వస్తుంది. అది మీ సివిల్ బట్టి ఉండొచ్చు, మీ IT returns బట్టి ఉండొచ్చు, మీ బిజినెస్ బట్టి ఉండొచ్చు. అలాంటివి కూడా ప్రాబ్లమ్స్ అవుతూ ఉంటాయండి. మీరు మొట్టమొదటి ఇప్పుడు బిల్డింగ్ కొనాలనుకుంటే కంపల్సరీ కనుక మీ దగ్గర అమౌంట్ ఎంత ఉంది అని ఏంటనేది ఒకసారి చూసుకోండి. మీరు అమౌంట్ ఎంత ఉంది, దీనికి లోన్ ఎంత వస్తుంది ఏంటనేది ఒకసారి బ్యాంక్కి వెళ్ళి తెలుసుకోండి. మీరు తెలుసుకున్న తర్వాత బిల్డింగ్లో దిగండి. ఎందుకంటే మీ సివిల్ బాగోపోయి మీకు లోన్ రాదంటే మీరు అగ్రిమెంట్ చేయించుకుని ఇవన్నీ చేయించుకుని టైం వేస్ట్ కదండి. దాని గురించి ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అందుకని మీరు ముందు బ్యాంక్కి వెళ్ళి మాకు లోన్ ఎంత వస్తుంది, ఒకవేళ బిల్డింగ్ ఏదైనా తీసుకుంటే పర్చేస్ లోన్ ఎంత వస్తుంది ఏంటనేది ఒకసారి కనుక్కోండి. అలాగే కనుక మనకి అగ్రిమెంట్గా అవుతే కనుక ఇప్పుడు అరవై లక్షలు బిల్డింగ్ అవుతే కనుక మనకి ఇరవై లక్షలు అయితే ఇక అమౌంట్ అయితే ఇచ్చి మనం అగ్రిమెంట్ అయితే చేయించుకోవాలండి. అలాగే మనకి దీనికి బ్లాక్ అమౌంట్ వైట్ అమౌంట్ అని ఉంటుంది. మన డాక్యుమెంట్లో ఎంత ఉంటే అంత కనుక మనం ఆన్లైన్ అయితే చేసేయచ్చండి. అక్కడ దాంట్లో డాక్యుమెంట్లో ఎంత అమౌంట్ గవర్నమెంట్ ఎలివేషన్ ఎంత ఉందో ఏంటన్నది ఆన్లైన్ అయితే చేసుకోవచ్చు. కన్వాయ్ అమౌంట్ అయితే కనుక కంపల్సరీ మీరు క్యాష్ ఇవ్వాల్సి వస్తుంది. ఇదండి అటాచ్డ్ కామన్ అన్నాను కదండి, ఇది రెండు విధాలుగా ఉంటుందండి. ఇది బాత్రూమ్ అయితే కనుక అదండి బయటికి దారి. అది నేను బయట నుంచి కూడా చూపిస్తానండి. ఇదేంటి బిల్డింగ్ గురించి చెప్పుకోండి, ఈ సొదంతా చెప్తున్నారు అనుకోకండి. డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ కాబట్టి దీంట్లో అయితే ఏమి ఉండదండి. వాళ్ళ కిచెన్ కూడా చూపిస్తాను నేను. దీంట్లో వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే మనం చేయించుకోవాలండి. వుడ్ వర్క్ కబోర్డ్స్ అయితే మనం చేయించుకోవాలి. అలా అయితే బిల్లర్స్ అయితే చేయించరు, ఓన్లీ బిల్డింగ్ అయితే ఇలా వదిలేస్తారు. ఫ్యాన్లు, ఏసీలు, గీజర్లు అయితే మనం పెట్టుకోవాలి. ఓన్లీ లైట్లు, సీలింగ్ లైట్లు ఇవన్నీ పెడతారండి మనకి. కరెంటు మొత్తం వర్క్ చేయిస్తారు. ఆ తర్వాత మనం ఇది మారిన తర్వాత ట్యాపును పన్ను ఇవన్నీ మన పేరు మీద మార్చుకోవాలి. మార్చుకుని ఇవన్నీ మొత్తం చేసుకోవాలండి. బిల్డింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్, స్థలం అయితే మూడు సెంట్లు పావండి. కాస్ట్ అయితే కనుక అరవై లక్షలు చెప్తున్నారు. అటాచ్డ్ బాత్రూమ్ అన్నాను కదండి, అటాచ్డ్ అండ్ కామన్ రెండు విధాలుగా ఉంది కదండి. ఇదండి, ఇది మనకు రెండు విధాలుగా ఉంది. వాష్రూమ్ అయితే లెంత్ అయితే ఎక్కువ ఉందండి. మనకు డ్రెస్సింగ్ రూమ్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, దానివల్ల ఇబ్బంది ఉండదు. ఇదండి ఎదర మెట్లు అండి. పైన కూడా చూద్దాం మనం. కింద అయితే మోటార్ సిట్టింగ్ అయితే ఇస్తారు, మోటార్ అయితే బిగించలేదు, మోటార్ అయితే బిగిస్తారు. కింద అయితే మనకి మోటార్ సిట్టింగ్ అయితే ఇచ్చారు.
బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ బాగుందండి. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చూడక్కర్లేదు, కన్స్ట్రక్షన్ వర్క్ అయితే చాలా ఉందండి, చాలా బాగుందండి. మెట్ల అండ్ బ్యాక్ సైడ్ అయితే యూపీవీసీ కిటికీలు అయితే ఇచ్చారు మనకి. పైన గ్లాస్ ఫిట్టింగ్ ఇచ్చారు. ఇది పైన వాటర్ ట్యాంక్ కూడా పెట్టారు. దాని పక్కన అయితే నలభై అడుగుల రోడ్డు వస్తుంది. బిల్డింగ్ ఎదురుగా అయితే తొమ్మిది వస్తుంది, దాని పక్కన అయితే నలభై అడుగుల రోడ్డు వస్తుంది. ఇంకా వేయలేదు, వేస్తారండి. ఇది అయితే కనుక మన పాలకొల్లు రోడ్డుకి బాగా దగ్గరగా ఉందండి. పావు కిలోమీటర్ అర కిలోమీటర్ ఉంటుంది పాలకొల్లు రోడ్డుకి అయితే. భీమవరం నుంచి పాలకొల్లు వెళ్ళే దారిలో ఉందండి ఇది అయితే. ప్లీజ్ అండి, కొంచెం నా ఛానల్ ఎవరికైనా షేర్ చేయండి. సబ్స్క్రైబర్స్ అవి పెరుగుతలేదు, డెవలప్మెంట్ అది లేదండి. సరిగ్గా నేను వీడియోస్ అవి పెట్టకమాలని మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళంటే నా ఛానల్ షేర్ చేయండి. వేరే విధంగా ఎవరు కూడా అనుకోవద్దు. మీకు ఏమైనా టైం కుదిరితే కనుక నా ఛానల్ ఎవరికైనా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.